ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టాడు. చాలా ఎమోషనల్ అవుతూ, అంటే మ్యాక్సిమం ఫేస్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. అట్లా ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఏం పెట్టాడో చూసేద్దాం. తను వచ్చేసి మీ వల్లే నేను కావ్యకి దూరం అయ్యాను, కావ్య లేకుండా ఉండలేకపోతున్నాను. అసలు నేను బిగ్ బాస్ సీజన్ 8 నుంచి వచ్చినప్పటి నుంచి మీరు అసలు పెట్టిన పోస్టులు వాటి వల్లే మా ఇద్దరికి మొత్తం క్రాషెస్ వచ్చినాయి అని చెప్పి ఆ పోస్టులను కూడా ఇన్స్టాగ్రామ్లో పెట్టాడు అనమాట. ఈ పోస్టుల వల్ల తను వచ్చేసి, అంటే నిఖిల్ ఫస్ట్లో కలవలేదు కదా బిగ్ బాస్ సీజన్ 8 బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ దగ్గరగా, అంటే కావ్యకి దగ్గరగా వెళ్ళకుండా ఎక్కువ ముందు వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి తర్వాత ఫ్రెండ్స్ని కలిసి అట్లా కొంచెం స్పేస్ ఇచ్చాడు కావ్యకి. అంటే అది అందరూ ఫ్యాన్స్ అందరూ ఏమన్నారంటే, మీరు బిగ్ బాస్ సీజన్ 8లో ఉన్నప్పుడు అక్కడ కావ్య గురించి అట్లా చెప్పారు, కానీ బయటకు వచ్చిన తర్వాత కలవలేదు, మీరు మారిపోయారు, మీరు విన్ అవడం కోసం ఇదంతా చేశారని చెప్పి అట్లా పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో కావ్య చూసి అప్పటి నుంచి నాకు బ్రేకప్ చెప్పింది, ముందే చెప్పింది, బట్ కాకపోతే అప్పటి నుంచి నన్ను హేట్ చేయడం బిగిన్ చేసింది, మీ వల్లే మేము విడిపోయామని చెప్పి ఆ పోస్టుల్ని పెట్టి ఫ్యాన్స్ని మీరు మమ్మల్ని హర్ట్ చేశారని చెప్పి అన్నట్టు పెట్టారట. సో ఇదైతే ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అయిపోతుంది, నిజమేంటో తెలియాల్సి ఉంది.